రైట్, మరొక విద్యార్థి కూడా ఎలా చూడొచ్చు ఇక్కడ? అంటే ఉద్యమాన్ని అవహేళన చేసిన వ్యక్తి, ఉద్యమం అంటే తెలియని వ్యక్తి పరిపాలన కొనసాగిస్తూ ఈరోజు అమరవీరుల స్తూపాన్ని కూడా తాకే ప్రయత్నం చేస్తున్నారు. ఎలా చూడొచ్చు?
మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఏనాడు కూడా విద్యార్థి నాయకులను పట్టించుకోలే. ఈరోజు ఎంతోమంది 1200 మంది విద్యార్థులు బలిదానాలు చేసుకున్న తెలంగాణలో సోనియా గాంధీ కొట్లాడితేనే తెలంగాణ ఇచ్చింది. ఎంతోమంది అమరవీరుల త్యాగాలకు సోనియా గాంధీ కారణం కాదా? కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఏ రోజు కూడా అమరవీరులకు కూడా నివాళులు అర్పించలే. ఆయన ఉద్యమంలో చంద్రబాబు తొత్తుగా మారి ఉద్యమకారుల మీద తుపాకీ బట్టి, రైఫిల్స్ బట్టి బెదిరించిన చరిత్ర రేవంత్ రెడ్డిది. మొన్న ముఖ్యమంత్రి అయినా కూడా కనీసం విద్యార్థి అమరవీరులకు కూడా మా విద్యార్థి ఎంతోమంది బలిదానాలు చేసుకున్నారు, కనీసం నివాళులు అర్పించలే గన్ పార్క్ దగ్గర. ఈరోజు వచ్చి రేపు వచ్చి నివాళులు అర్పిస్తా అంటే ఎట్లా ఒప్పుకుంటారు సమాజం అంతా? యావత్ తెలంగాణ అంతా చూస్తున్నది నీ డ్రామాలు. కాకతీయ తోరణం కూడా తొలగించడం మా వరంగల్ జిల్లా కాకతీయ విద్యార్థి విభాగం తరపున కూడా చాలా ఖండిస్తున్నాం. తోరణం కూడా వెనక్కి తీసుకోవాలి. అది కాకతీయులు నడియాడిన గడ్డ, ప్రజారంజక పాలన చేసిళ్ళు. ఆ రోజు మిషన్ కాకతీయ ద్వారా కేసీఆర్ గారు చెరువులు తవ్వించిండు, తాంబాల లెక్కున్న చెరువులు గోళాల లెక్క చేసిండు, ఎంతో మేలు చేసిండు కాకతీయులు. కాబట్టి ఇయ్యరు కేసీఆర్ గారు కూడా కొట్లాడుతున్న తెలంగాణ వచ్చింది. కేసీఆర్ లేని తెలంగాణ మేము దూసుకోలేం. సంపన్న వర్గాలు ఆయనకు 10 ఏళ్ళు అధికారం ఇచ్చిండు, జనరంజక పాలన, ప్రజల పాలన చేసిండు, మంచి పాలన చేసిండు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మూర్ఖత్వ పాలన చేస్తున్నాడు. దయచేసి ఆలోచించి నువ్వు వెనక్కి తీసుకొని మంచి పాలన చేసి మంచి జనాలకు అభివృద్ధి చేయాలి, కానీ ఇలాంటి అలవాట్లు చేయొద్దని కోరుకుంటున్నాం.
రైట్, చూసారు కదా, మొత్తానికి కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులకు సంబంధించి ఒకటే వాదన అయితే కొనసాగుతుంది. ఇంకొక మాట ఏంటంటే, మీరందరూ కూడా చూస్తున్నారు, ఇక్కడ కనబడుతున్న అమరవీరుల స్తూపం ఏదైతే ఉందో 1200 మంది విద్యార్థుల యొక్క ఆత్మ బలిదానాలకు స్మారకంగా, మరొక వైపు 1969-71 దశకంలో జరిగిన అప్పుడు 600 మంది, ఇప్పుడు దాదాపుగా 1200 మంది విద్యార్థుల బలిదానాలతో ఏర్పడిన ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందనే ప్రచారం కూడా చేసుకోవడం మరొక దౌర్భాగ్యం. అయితే ఈ యొక్క స్తూపాన్ని కనీసం రేవంత్ రెడ్డి తాకే అర్హత కూడా లేదు అంటూ కాకతీయ విద్యార్థులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది.